ప్రతి సంవత్సరం మరి చేస్తున్నట్లుగానే ఈ సంవత్సరం కూడా మరి ఎవరైతే విశాఖ డిస్టిక్ మరి అసోసియేషన్ ఆఫ్ the డెఫ్ అని మరి వీళ్ళు ఎప్పటి నుంచో మరి ఒక పక్క మరి మూగవాళ్ళు అయినప్పటికీ కూడా ప్రపంచానికి ఒక మంచి మెసేజ్ని ఇస్తున్నారని చెప్పాలి. ఎందుకనంటే ఆ గడిచిన కాలంలో వీరు మరి బ్లడ్ బ్యాంకులు అయితేనేమి, మెడికల్ క్యాంపులు అయితేనేమి, మరి అలాగే ఇదే ఏరియాలో ఇదే ప్లేస్లో చలివేంద్రాన్ని కూడా ఏర్పాటు చేసి ఆటో కార్మికులకు వస్తున్న రోడ్డు మీద వస్తున్న వాహనదారులకు అలాగే పాదచారులకు కూడా మీరు మరి వీరి వీరి దగ్గర వీరి సొంత ఖర్చుల్లో వీరు కష్టపడి సంపాదించుకున్న ఖర్చుల్లో మరి ఆ యొక్క ధనాన్ని వెచ్చించి ఇక్కడ మరి అనేక మందికి మరి సేద తీర్చడానికి వీరు కూడా మరి ముందుకు వచ్చిన ముందుకు రావడం చాలా విశేషమని చెప్పాలి. మరి దీని విషయంలో మనం అందరం అభినందించాలి. మరి ట్రాన్స్లేటర్ సునీత గారు మనతో ఉన్నారు, ఆమెతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం, మరి ఎప్పటి నుంచో వీళ్ళు సేవలు చేస్తున్నారు, మెడికల్ క్యాంపులు అయితేనేమి, బ్లడ్ బ్యాంకులు అయితేనేమి, ప్రజాసేవ అయితేనేమి, కరోనా టైంలో కూడా మరి చాలామందికి వీళ్ళే వీళ్ళ టీములే ప్రజల్లోకి వచ్చి సేవ చేశారు. అంటే ఒక ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రులు చేయలేని పనులు వీళ్ళు చేస్తున్నారు. వీళ్ళు చేస్తున్న కార్యక్రమాలు ఏ విధంగా అప్రిషియేట్ చేయాలి?
మేము ఈ చలివేంద్రం అనగా, బ్లడ్ బ్యాంక్ అనగా ఇంకా చాలా వరకు వీళ్ళు అంటే Visakha district association of the deaf members అందరూ కూడా చాలా వరకు ప్రజలకు దగ్గర అవ్వాలని, మా లాంగ్వేజ్ వాళ్ళకి రావాలని, వాళ్ళు మాతో కన్వే అవ్వాలని, మాట్లాడాలని కుతూహలంతో వాళ్ళు ఇవన్నీ సేవలు చేస్తున్నారు. అట్ the same మీరు కూడా అలాగే వీళ్ళతో కమ్యూనికేట్ అవ్వాలని వాళ్ళ యొక్క ముఖ్య ఉద్దేశం దీనికి కారణం. ప్లస్ ఇదంతా కూడా ముస్లిం సోదరులు, డెఫ్ అండ్ అమ్మాయిలు అందరూ కూడా అంటే ఉమెన్స్ అసోసియేషన్, అలాగే అసోసియేషన్ the డెఫ్ మెంబర్స్ అందరూ కలిపి రోజుకొకరు అన్నట్టు అందరూ కూడా పార్టిసిపేట్ చేసి ప్రజలందరికీ కూడా చల్లదనాన్ని ఇస్తూ చలివేంద్రం అనేది ఎనిమిది సంవత్సరాలు తొమ్మిది సంవత్సరాల నుంచి కొనసాగుతూనే ఉంచారు. అలాగే బ్లడ్ బ్యాంకులు కూడా అలాగే చేశారు. పేదలకి అంటే డెఫ్ అండ్ పేదల వాళ్ళకి సరుకులు అవి ఇవ్వడం అన్నీ కూడా. వీళ్ళు ఏంటంటే వాళ్ళకి ప్రజలతో ఎలా కమ్యూనికేట్ అవ్వాలనేది వాళ్ళకి అర్థం కావట్లేదు సార్. మెయిన్ సైన్ లాంగ్వేజ్ రావాలి, ప్రజల్లో అవగాహన పెంచాలని చెప్పి సైన్ లాంగ్వేజ్ కోసం మాట్లాడుతూ మాట్లాడుతుంటే మమ్మల్ని ఒక మనుషులా గుర్తిస్తారు అన్న ఆలోచనతోని ఒక భావోద్వేగానికి ఇదయ్యి మాట్లాడుతూ వాళ్ళు ఈ యొక్క చలివేంద్రాన్ని అనేది చేస్తున్నారు ఇన్ని సంవత్సరాల నుంచి.
రైట్ మేడం, అంటే కరోనా టైంలో కూడా వీళ్ళు చేసిన సేవలు అమోఘం.
అవును సార్,
అంటే ఎవరు చేయలేని సేవలు చేశారు. అంటే దాని విషయంలో వీళ్ళు ఏ విధంగా మనం అప్రిషియేట్ చేయాలి?
సార్ వీళ్ళు కరోనా టైంలో కూడా మన జగన్మోహన్ రెడ్డి సీఎం గారికి కూడా రెండు లక్షల రెండు వేల రెండు వందల రెండు వందల ఇరవై రెండు రూపాయలు ఇవ్వడం కూడా జరిగింది వీళ్ళ అసోసియేషన్ ద్వారా.
Very good.
అంటే దానికి ఎవరు ఇచ్చారు ఏంటి అనేది అందరూ ఇస్తున్నారు సార్, నేను కాదనట్లేదు. కానీ వీళ్ళు ఒక డెఫ్ అండ్ డమ్ అయ్యుండి అయ్యో చెయ్యాలి సేవ అనేది వీళ్ళకి అది ఉండడమే మాకు చాలా ఆనంద ఆనందకరంగా ఉంది సార్. నేను ఈ సర్వీస్ చేస్తూ పదిహేను సంవత్సరాల నుంచి నేను ట్రాన్స్లేటర్గా సర్వీస్ చేస్తున్నాను sir, Fifteen years.
Very good.
So వీళ్ళ యొక్క ఏంటి అనేది భావ భావ ద్వేగాలన్నీ కూడా నాకు ఈజీగా కన్వే అవుతున్నాయి. సో దాని ద్వారా నేను చెప్ప చెప్తున్నాను. ఇదే ఈ విషయాన్ని వీళ్ళు కూడా నాకు చెప్తారు సైన్ లాంగ్వేజ్లో. సైన్ లాంగ్వేజ్లో చెప్తే నేను మాట్లాడతాను. ఇప్పుడు చెప్పమంటారా?
చెప్పండి.
మా యొక్క association Visakha district association of the deaf, మేము పేదలందరికీ కూడా ఎనిమిది తొమ్మిది సంవత్సరాల నుంచి మేము సర్వీస్ చేస్తూనే ఉన్నాం. ఎలాగా డబ్బులు అందరూ కూడా మెంబర్స్ అందరూ కూడా పార్టిసిపేట్ అయ్యి కలెక్ట్ చేసుకొని అమౌంట్ అంతా కూడా మేము ఇలాగ అన్ని అందరికీ కూడా మాటలు వచ్చిన వాళ్ళ జనాలందరికీ ఆటోలో తిరుగుతున్నారు, ముసలోళ్ళు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా మేము చల్లగా ఉండాలని చెప్పి చలివేంద్రాన్ని ఏర్పాటు చేసి మేము అందరికీ ఇవ్వడం జరుగుతుంది. మేము ఇదంతా కూడా మేము ఈ రోజు ముఖ్య ఉద్దేశం మేమంతా Visakha district association of the deaf women members women members మేము అందరం కూడా ఈ రోజు మేము పార్టిసిపేట్ చేసాం. లాస్ట్ టైము ముస్లిం సోదరులు ఏర్పాటు చేశారు, నెక్స్ట్ వేరే వాళ్ళు, అలాగ అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తున్నాం. ప్రతి ఎవ్రీ ఇయర్ కూడా మే మంత్లో ఇది కంపల్సరీగా మేము ఒక ఎయిమ్ కింద పెట్టుకున్నాం. మా సైడ్ నుంచి మేము ప్రజలకి మేము ఇలా తీర్చాలి దాహాన్ని అనే వేలో మేము ఉన్నాం. మా అందరికీ అందరూ కూడా రోజు కూడా ఒక అమ్మాయి ఒక అబ్బాయి, డెఫ్ అండ్ డమ్ అబ్బాయి అమ్మాయి ఇద్దరు ఒకరు ఉంటున్నారు కంపల్సరీగా రోజు ఇవ్వడానికి సేవలు అందించడానికని ఇద్దరు ఉంటున్నారు.
రైట్ మేడం, నేను ఒకటి అడుగుతున్నా. అంటే ఈ విషయం ఏంటంటే, అంటే వీళ్ళు ఈ యొక్క ధనాన్ని ఎక్కడి నుంచి, అంటే వీళ్ళు కష్టపడి సంపాదిస్తున్నారు, వీళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారా? అమ్మాయికి అడగండి, అంటే ఉద్యోగాలు చేస్తున్నారా, అడిగి చేసి ఎలా సంపాదించి ఎలా పెడుతున్నారు, ఈ చలివేంద్రం ఎలా చేస్తున్నారు, ఇంతమందికి సేవ ఎలా చేయగలుగుతారు?
Visakha district association of the deaf members అందరూ కలిసి డొనేషన్స్ కింద అమౌంట్ తీసుకొని అందరం కలిపి మేము చేసుకుంటున్నాం. మాకంటే ఎవరు ఇలాగ సేవలు చేయండి అని మాకైతే ఎవరు ఇచ్చింది ఏమి లేదు సార్.
అంటే రాజకీయ నాయకుల నుంచి ఆమెకి అడగండి మీరు, ప్రతిదీ నేను అడుగుతాను.
ఓకే,
రాజకీయ నాయకుల నుంచి అంటే ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, వీళ్ళందరూ ఎవరైనా డొనేషన్ ఇస్తున్నారా మీకు?
ఏది లేదు సార్, లేవండి సార్. ఎవ్వరు కూడా ఎమ్మెల్యేలు ఎంపీలు ఎవరు కూడా మాకేం డొనేషన్స్ ఏమీ ఇచ్చింది ఏమి లేదు. మా వరకు మా అసోసియేషన్ మెంబర్సే, మా ప్రెసిడెంట్ జనరల్ సెక్రటరీ మేము మేము మాట్లాడుకొని డొనేషన్స్ ఇచ్చుకొని మేమే సర్వ్ చేస్తున్నాం సార్ అంతా కూడా.
అంటే ఇది గత ఎన్ని సంవత్సరాల నుంచి ఇలా చేస్తున్నారు service?
Nine years ten years దగ్గర నుంచి చేస్తున్నాం sir.
Ten years.
Ten years దగ్గర నుంచి మా సొంత కష్టంతోనే అందరి దగ్గర మెంబర్స్ అందరి దగ్గర తీసుకొని చేసుకుంటున్నాం. అలాగా మాకు అంటే ఎవరు పెద్ద వాల్టర్ దగ్గర సాయిబాబా గుడి ఒకటి ఉంది సార్ పెద్దది, ఆ షిరిడి నార్త్ సౌత్, వాళ్ళు కూడా మాకు అండగా, మాకు చాలా ఇదిగా అండగా ఉంటున్నారు సార్. ఆ విషయంలో మాత్రం మాకు ఏవైనా ఫంక్షన్స్ అయినప్పుడు ఫుడ్ అది అలాట్ చేయడం, మాకు ఆ ఆ టెంపుల్ నుంచి అయితే మాత్రం మాకు అదొక్క సర్వీస్ సర్వీస్ దొరుకుతుంది సార్.
రైట్ అండి. అంటే ఈ వీడిఏఎఫ్ ద్వారా ఏదైతే ఈ సంస్థ ఉందో ఈ సంస్థ ద్వారా మీరు ప్రభుత్వానికి ఏమైనా తెలియజేయాలనుకుంటున్నారు?
ప్రభుత్వానికి తెలియజేయాల్సింది ఏది అనగా వీళ్ళ యొక్క deaf and dumb sir main, వీళ్ళకి మాటలు రావు, వినపడదు. వీళ్ళు వాళ్ళ యొక్క భావాల్ని వ్యక్తపరచుకోలేని పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు. అలాగే వాళ్ళ యొక్క భావాలు వినలేని పరిస్థితిలో వీళ్ళు ఉన్నారు. ఇప్పుడు చాలామంది ఫిజికల్ హ్యాండిక్యాప్ అంటే చాలామంది ఉంటారు, కళ్ళు లేని వాళ్ళు ఉంటారు, చేతులు కాళ్ళు అవకాలు ఉండేవాళ్ళు ఉంటారు.
వెరీ
వాళ్ళకి ఏంటంటే భావ భావోద్వేగాలు తెలుస్తాయి, వీళ్ళకి ఏంటంటే అవి తెలియవు. అదే అలాగే గవర్నమెంట్ ఆఫీసులకి వెళ్తే ఏంటమ్మా నువ్వు ఏం చెప్తున్నావు నాకు అర్థం కావట్లేదు, ఏమైనా తీసుకురా అని ఈ చీప్గా మాట్లాడుతున్నారు సార్.
అంటే కమ్యూనిటీగా అంటే కమ్యూనికేట్ అవ్వడం చాలా ఇబ్బంది అవుతుంటుంది.
కమ్యూనికేషన్ అయితే మాత్రం చాలా ప్రాబ్లం అవుతుంది సార్. వీళ్ళకి ఏంటంటే ప్రతి ఉద్యోగంలోని ఒక ట్రాన్స్లేటర్ని మెయిన్ వీళ్ళు ఎప్పటి నుంచి అడుగుతుంది అది ఒక్కటే సార్, ఇంటర్ప్రిటర్ కావాలి. ఎందుకంటే మా యొక్క సమస్యలు ఏమైనా ఉంటే తనకు చెప్పుకోవాలి. ఇప్పుడు వాళ్ళు ఏమన్నారంటే అమ్మ చెప్పు, అతనికి చెప్పు అంటున్నారు. వీళ్ళు ఏం చెప్తారు సార్, మాటలు రావు. వాళ్ళు కూడా అలాగే గసిరేస్తున్నారు, మాట్లాడట్లేదు.
అంటే మరి గత తెలుగుదేశం పార్టీ హయాంలో కూడా మరి వీళ్ళకి ట్రాన్స్పోర్టర్ని వెళ్ళకపోయినట్రా?
ఇంకా గతంలో ఎప్పుడు కూడా ఎప్పుడూ లేదు సార్.
గతంలో కూడా లేదు, ఇప్పుడు కూడా లేదు.
ఇప్పటికి స్టిల్ తెల తెలుగుదేశం వచ్చింది, జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ వచ్చింది, ఎప్పుడు కూడా ఈ ఇంటర్ప్రిటర్స్ గురించి
మరి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న హయాంలో మీరు ఎప్పుడైనా వెళ్ళారా ఒక ట్రాన్స్పోర్టర్ కావాలని మీకు చెప్పారా?
వెళ్ళాం సార్, చాలాసార్లు వెళ్ళాం సార్.
ఏంటి మీకు స్పందన ఏమొచ్చింది?
స్పందన అయితే అమ్మ మేము ఇప్పుడు అవి చేయలేము అన్నట్టే మాట్లాడుతున్నారు సార్. ఇప్పుడు ఇంటర్ప్రిటర్స్ అలా ఎన్ని జిల్లాల్లో పెడతాము, ఎంతమంది ఉద్యోగస్తులను పెడతాము, మేము అంతమంది నియమించగలమా అన్నట్టు అంటున్నారు. అయితే పోనీ మేము అక్కడ ఉన్న ఆఫీసర్స్కి పోనీ కోచింగ్ అయినా ఇప్పించి పోనీ వీళ్ళతో కమ్యూనికేట్ అవ్వనివ్వండి అంటే ఆ కోచింగ్ కూడా మనకి అవకాశం దొరకలేదు సార్.
అంటే మీకు వీరికి ఉన్న సంబంధం ఏంటి అసలు?
ఎవరికి సార్?
మీకు వీరు
నేను వీళ్ళ యొక్క నేను ఓన్లీ ఇంటర్ప్రిటర్ అంటే వాళ్ళు చెప్పింది నేను చెప్తాను సార్.
okay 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 okay
ఇప్పుడు వీళ్ళు ఇంటర్ప్రిటర్ కావాలని చెప్పి వెళ్ళింది స్పందనకు వెళ్తున్నారు సార్, దానికి నేను అన్నీ తీసుకెళ్తున్నారు.
right madam. మీకు ఏమైనా శాలరీ ఏమైనా ఇస్తారా? మీరు స్వచ్ఛందంగా పనిచేస్తారు?
స్వచ్ఛందంగానే పనిచేస్తున్నాను సార్. పదిహేను సంవత్సరాల నుంచి వీళ్ళ వైపు నుంచి నేను ఒక్క పైసా కూడా ఆశించలేదు. ఇది మాత్రం నేను గట్టిగా చెప్తాను.
ఏంటి మీ థీమ్?
మా థీమ్ ఏం లేదు సార్, మా మా ఇంట్లో ఇద్దరు బ్రదర్ అండ్ సిస్టర్. మా అన్నయ్య ఉన్నాడు, మా అక్క తిను, మా సిస్టర్ తిను, ఇద్దరికి మాటలు రావు. వాళ్ళిద్దరికి మాటలు రాని వాళ్ళని ఇచ్చి చేసాం. మా బావగారు మాటలు రావు, మా అన్నయ్యకి వదిన తనకి మాటలు రావు.
ఓకే, very good.
So వీళ్ళందరూ ఉన్నారు
అంటే ఇక్కడ ఒక ఆదర్శ కుటుంబం కనబడుతుంది. అండ్
అంతే సార్. మా అంతా దీనికి సపోర్ట్గా మా మదర్ అండ్ ఫాదర్ కూడా సపోర్ట్గా నిల్చున్నారు.
రైట్,
సో మే నేను వీళ్ళు ఉన్నారు, వీళ్ళ బాధ నాకు చెప్తున్నా, నాకు అర్థమవుతుంది. వీళ్ళు వేల మంది ఉన్నారు సార్, వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా ఎవరు పట్టించుకోవట్లేదు. ఏంటి అంటే ఏదో చేతులు ఊపుతున్నారా వెళ్ళిపోమను అంటున్నారు సార్. వీళ్ళ బాధలు కూడా నాకే చెప్తున్నారు సార్.
వెరీ గుడ్.
వీళ్ళందరికీ నేను ఒక అక్కగా, చెల్లిగా, అన్ని ఒక తల్లిగా కూడా వాళ్ళ యొక్క పర్సనల్ ప్రాబ్లమ్స్ అయినా సరే నాకు చెప్తున్నారు.
ఒక తల్లిగా కూడా తల్లిగా కూడా తల్లిగా కూడా అంటే దగ్గరికి ఎక్కువ ఉంటుంది కనుక. Very good, very good madam.
personal problems, ఒక హాస్పిటల్కి వెళ్ళాలన్నా, ఒక ల్యాండ్ ఇష్యూ అయినా, ఒక కోర్ట్ ఇష్యూ అయినా, ఏదైనా సరే నేనే వెళ్తున్నాను. వీళ్ళు ఎవరినైనా అడగండి, పోనీ నన్ను పంపించి వీళ్ళు అడగండి, నా గురించి వాళ్ళు స్వచ్ఛందంగానే నేను చేస్తున్నాను సార్.
Right madam, అంటే సిటీవీ యాజమాన్యం అంటే లాస్ట్ ఇయర్ నుంచి మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తుంది.
Okay sir.
Last year కూడా ఇక్కడికి వచ్చి పనిచేసింది.
అవును సార్.
మీ యొక్క వాయిస్ని కూడా తీసుకుని చాలామంది మాట్లాడారు ఆ రోజు.
ఓకే సార్.
చాలామంది ప్రేక్షకులు సిటీవీ ప్రేక్షకులు చూసి అభినందించారు కూడా, కామెంట్లు కూడా చాలా హైలైట్గా వచ్చాయి.
అవును సార్.
అంటే ఆ రోజు పోలీసు వారు సపోర్ట్ చేశారంటే పోలీసు వాళ్ళు కూడా మద్దతు మీరు పలికారు.
అవును సార్.
అయితే ఇప్పుడున్న ఎవరైతే ఉన్నారో ఈ డఫ్ డఫ్స్ ఉన్నారో ఈ డఫ్ అందరికీ మరి జగన్మోహన్ రెడ్డి గారి కాలంలోనైనా కనీసం పెన్షన్ సదుపాయాలు వెళ్తున్నాయా, లేదా ఎవరికి ఇద్దరు ముగ్గురు కూడా అటువైనా లోట్లు ఏమైనా ఉన్నాయా?
సార్ పెన్షన్ అనేది బాగానే వచ్చింది సార్, ఇంటింటికి వచ్చి ఇవ్వడం జరిగింది, బాగానే ఉంది. కానీ కొన్ని ఏంటంటే కరెంటు బిల్లు పెరిగిందని, ఒక కారు ఉందని, వాటి ఇష్యూస్ వల్ల తీసేయడం జరిగింది.
Very good. అంటే ఇప్పుడు ఈ బదిలీలు కూడా
బదిరులు కూడా తీస్తారు. మనకి ఇది పెట్టింది ఏంటంటే ఒక వికలాంగుడు అన్న సర్టిఫికెట్ ఉంటే ఇస్తాము అన్న వాళ్ళు ఇవన్నీ ఇప్పుడు వంకలు చూపించి క్లోజ్ చేసేస్తున్నారు సార్.
అది ఎలా చూడొచ్చు అంటారు?
అది కరెక్ట్ కాదని అనుకుంటున్నాను సార్.
కొంచెం బాధాకరం కదా.
చాలా బాధపడుతున్నారు వీళ్ళందరూ. చాలా మంది అదైతే నన్ను అడుగుతున్నారు.
ఓకే.
ఇప్పుడు అప్పుడైతే ఒక వికలాంగుడు సర్టిఫికెట్ అంటే ఇస్తాము అన్న వాళ్ళు ఇప్పుడు ఇవన్నీ పెట్టి పెట్టి మాకు కట్ చేసేస్తున్నారు. ఇప్పుడు మా తల్లిదండ్రులు ఇవ్వరు, మాకు ప్రభుత్వమే ఇవ్వకపోతే, ఉద్యోగాలు లేకపోతే మేము ఎలా ఉంటాం? ఒక రూపాయి చాక్లెట్ కొనాలన్నా మేము అడగాల్సిందేనా?
మరి మీరు అడిగారా మేడం, మరి వికలాంగులు అయినప్పటికీ కూడా వీళ్ళ తరపున మీరు వెళ్ళి మరి ఇలా చేస్తున్నారండి, మరి మీరు పెన్షన్లు కట్ చేస్తే మా పరిస్థితి అని అడిగారా మీరు ఎప్పుడైనా?
అడిగాం సార్, అడిగాము.
సంబంధిత అధికారులు ఏమన్నారు?
అధికారులు ఏంటంటే, అమ్మ కరెంట్ బిల్లు కారు ఉన్నదమ్మా, వాళ్ళకి కట్ చేసేస్తాము, అలాగా లేవు రూల్స్ అలా ఉన్నాయి అంటున్నారు సార్. మరి దానికి మేమేం అనలేం కదా సార్. రూల్స్ అలా ఉంటే మేమేం చేయగలం, ఏం మాట్లాడగలం? గవర్నమెంట్ కోసం మేము ఎంతవరకు మేము పరిగెట్టగలం? వీళ్ళు మాటలు రావు. వీళ్ళతో పాటు నేను ఒక్కదాన్నే ఉన్నాను సార్. ఎవరు పరిగెడతారు? నాకంటూ ఒక ఫ్యామిలీ ఉంటుంది.
Very good,
వీళ్ళ గురించి నేను ప్రతిసారి నేను తిరగాలంటే నాకు కష్టం కదా sir.
very good. Right అండి. ఫైనల్గా వీరు చేస్తున్న సేవలు ఎవరైతే ఇంతమంది ఉన్నారో, ఇంత నాకు బాగా తెలుసు నాకు, హార్డ్ వర్కర్ అంటే వీళ్ళు చేస్తున్న సేవలు అంటే ఇక్కడ అందరూ హార్డ్ వర్కర్సే, మళ్ళీ వాళ్ళ మనసులు గాయపరచవచ్చు.
అవును సార్, అందరూ హార్డ్ వర్క్ సార్. అవును సార్.
ఎందుకనంటే వీరు చేస్తున్న సేవలకి, ఇంతమంది వీళ్ళందరూ చేసిన సేవలకి మీరు ప్రజలకి ఏం చెప్తారు?
ప్రజలందరికీ కూడా నాదొక ఒకే ఒక్క వినపం, వీళ్ళని ఒక మనుషుల్లా ట్రీట్ చేయండి. సైన్ లాంగ్వేజ్ రాకపోయినా ట్రాన్స్లేట్ చేయండి, చేతి సైన్ లాంగ్వేజ్ నేర్చుకోండి, నేర్చుకుని వాళ్ళతో కమ్యూనికేట్ అవ్వండి, వాళ్ళ మనసుల్ని అర్థం చేసుకోండి. చాలామంది మా బాధను అర్థం చేసుకోవట్లేదనే బాధే వీళ్ళకి ఎక్కువగా ఉంది. ఎందుకంటే వీళ్ళందరూ కూడా నాకు చెప్తున్నారు, మా అమ్మ వినట్లేదు, మా నాన్న వినట్లేదు, మా చెల్లి వినట్లేదు, మా తమ్ముడు వినట్లేదు, మా అన్నయ్య వినట్లేదు, నాకు కట్టుకున్న మొగుడు వినట్లేదు.
అనే ఒక బాధ తప్ప ఇంకేది లేదు వీళ్ళకి. ఎవరు కూడా వీళ్ళ కమ్యూనికేషన్ అంద అందుకోవట్లేదు, తెలుసుకోవట్లేదు. అది ఒక్కటి మాత్రం వీళ్ళు చాలా బలంగా ఉంది సార్. ప్రభుత్వానికైనా జనాలకైనా వీళ్ళ కుటుంబ సభ్యులకైనా అది ఒకటే మేము చెప్తున్నాం. నేను ప్రతి ఒక్క ఇంటికి నేను వెళ్ళి చెప్పగలను, కానీ మేము చూడట్లేదా, మేము చేయట్లేదా అనేస్తారు సార్. సార్ అన్నం పెట్టి బట్ట కొని ఇచ్చేస్తే అయిపోదు సార్.
Very good.
వాళ్ళ యొక్క మనసులను అర్థం చేసుకోవాలి సార్. మనసును అర్థం చేసుకొని ఏంటమ్మా నీ నీ బాధ ఏంటి అనేది ఒక్కరు అడగరు సార్ పేరెంట్స్. ఆ బాధ అయితే నాకుంది, ఎందుకంటే వీళ్ళందరూ నన్ను అడుగుతున్నారు, నాకు చెప్తున్నారు ఏంటి నేనేం చేయాలి, నాకు మా అక్క మాట్లాడట్లేదు, మా తమ్ముడు మాట్లాడట్లేదు, మా అమ్మ మాట్లాడట్లేదు అని. ఏమి అంటే సైన్ లాంగ్వేజ్ ప్రాబ్లం. కొంచెం దయచేసి ఇంట్లో వాళ్ళైనా సరే, ఒక పిల్ల ఉంది అంటే ఇంట్లో వాళ్ళైనా సరే, జనాలకు పోతే పోనివ్వండి, బయట ఉన్నాళ్ళు ఇంట్లో ఉన్న వాళ్ళైనా కొంచెం సైన్ లాంగ్వేజ్ నేర్చుకోండి. మెయిన్ చాలా ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే వాళ్ళ బాధ మీకు అర్థం కాదు. ఒక మాటలు రాని అక్క బాధ తెలుసుకుంటారు, తమ్ముడు బాధ తెలుసుకుంటారు, అన్న బాధ తెలుసుకుంటారు, మొగుడు బాధ కూడా అర్థం చేసుకుంటారు. కానీ మాటలు రాని వాళ్ళ బాధ ఎవరు అర్థం చేసుకోవట్లేదు. దీని మీ దీనికి మాత్రం మేము మేమందరం కూడా మా అసోసియేషన్ మొత్తం కూడా మేము చింతిస్తున్నాం దీనికి విషయంలో మాత్రం.
Right అండి. ఫైనల్లో అంటే ఇంత సేవలు చేస్తున్నారు మీరు, రెండు మీకు కొంతమంది పింఛన్లు వస్తున్నాయి రావట్లేదు అంటున్నారు. మళ్ళీ అంటే జగన్ గారికి మీరు ఫైనల్గా ఏం చెప్పాలనుకున్నారు? మీ బాధని చెప్పాలి కదా ఒక నాయకుడికి, ఏం చెప్పాలనుకున్నారు?
ప్రభుత్వానికైతే మేము తెలియచేసి చేయాల్సింది ఏమనగా, మాకు స్కూల్లోని, ఉద్యోగంలోని, ఉద్యోగ కార్యక్రమాల్లోని అన్నిట్లో కూడా మాకు ఒక ఇంటర్ప్రిటరు, అలాగే ఒక వికలాంగుడు అన్న సర్టిఫికెట్ ఉంటే ఒక పెన్షను ఇవ్వాలని, వాళ్ళ గురించి సైన్ లాంగ్వేజ్ చిన్న పిల్లల నుంచి, అంటే మాటలు వచ్చిన పిల్లల దగ్గర నుంచి ఫస్ట్ స్టాండర్డ్ పిల్లల నుంచి ఇంటర్ బేస్ వరకు కూడా సైన్ లాంగ్వేజ్ అనేది ఒక సబ్జెక్ట్ కింద పెట్టాలని మా యొక్క విన్నపం. ఎందుకనగా ఇప్పుడు మాటలు రాని పిల్లలు రేపు ఉదయం పిల్లలు ఎలాగా ఉంటారనేది మనకు తెలీదు. వాళ్ళతో వీళ్ళు కమ్యూనికేట్ అవ్వాలి. మాటలు రావు అనగానే అమ్మో మాటలు రావా అని భయపడుతున్నారు. అది ఒక పెద్ద లోపంలో ఫీల్ అవుతున్నారు. లోపంలో ఫీల్ అయితే వీళ్ళందరూ ఎలా బతుకుతున్నారు సార్?
మ్యారేజ్లు అప్పుడు కూడా చాలా ప్రాబ్లం ఉంటుంది, పెళ్లి సంబంధాలు వచ్చేటప్పుడు, అందులో ఆడపిల్లలకి మరీ ఇబ్బంది.
ఉంటాయి సార్, ప్రాబ్లం ఉంటాయి, బాగా ఇబ్బంది. అయ్యో మాటలు రావు, ఈ పిల్లని ఎలా చేసుకుంటారు, ఎవరు చేసుకుంటారు అన్న బాధ ఎక్కువ ఉంటుంది. అదే లాంగ్వేజ్ నేర్చుకుంటే ప్రతి ఒక్కరు ఎవరైనా సరే I can అని చెప్పి ముందుకెళ్తారు సార్.
అంటే వీటికి సపరేట్ స్కూల్ అంటే ప్రభుత్వం ద్వారా నుంచి ఒక స్కూల్ పెడితే బాగుంటుంది అంటారు.
ప్రభుత్వం ద్వారా ఒక స్కూల్ అయితే ఉండాలి సార్ కంపల్సరిగా. ఇంటర్ బేస్ వరకు మెయిన్. ఇప్పుడు ఉద్యోగం రావాలంటే క్వాలిఫికేషన్ ఇన్నాళ్ళు టెన్త్ అడిగేవారు సార్, ఇప్పుడు ఇంటర్, తర్వాత ఇప్పుడు డిగ్రీ అడుగుతున్నారు సార్, గ్రాడ్యుయేషన్. వీళ్ళు ఎక్కడికి వెళ్తారు సార్ గ్రాడ్యుయేషన్ కావాలంటే? టెన్త్ బేస్ వరకు ఇక్కడ ఒకటి ఒక స్కూల్ ఉండేది సార్, అది ఇప్పుడు లే పాడైపోయింది.
ఇంకా పిల్లలు కూడా పాడైపోతున్నారు. టీచర్ లెక్చర్స్ కూడా బాగా చెప్పట్లేదు, అంత ఫ్యాకల్టీ లేదు. ఏమి అంటే బోర్డు మీద రాసేస్తున్నారు, రాసుకోండి రా అంటున్నారు. అది కరెక్ట్ కాదు సార్, ఆ వే రాంగ్. సో అది వాళ్ళకి అర్థమయ్యే స్టేజ్లో సైన్ లాంగ్వేజ్లో చెప్పాలని, అలాగే మొత్తం గవర్నమెంట్ స్కూల్లో కూడా ఇది ఒక సబ్జెక్ట్ కింద పెట్టాలని మేము ఆశిస్తున్నాం సార్.
రైట్, మరి పరిస్థితి అయితే ఇది. నిజంగా ఇంత ఎండ వేడిలో నిజంగా వీళ్ళ కష్టాన్ని చూస్తే, వీళ్ళ కష్టం ఏదైతే ఉందో ఈ కష్టాన్ని చూసి మనం అప్రిషియేట్ చేయాలి. ఎందుకనంటే వీళ్ళు హండ్రెడ్ పర్సెంట్ నిజమైన శ్రామికులు, నిజమైన సైనికులు వీళ్ళు. ఎందుకనంటే ఇలాంటి సమయంలో కూడా అందరూ ఎలక్షన్ బిజీలో పడిపోయారు. అందరూ వాళ్ళు వాళ్ళు వాళ్ళ సీట్లు గెలవడానికి, ఎంపీ సీట్లు ఎమ్మెల్యే సీట్లు గెలవడానికి ఎవరు బిజీలో వాళ్ళు పడిపోయారు. మరి ఆ పడిపోయిన వారు బిజీలో వారు ఉంటుంటే మరియు సమాజం కోసం ఎవరు ఆలోచిస్తారని ఇదిగో ఇక్కడ కనబడుతున్నారు ప్రతి ఒక్కరూ పేరు పేరును చెప్పొచ్చు. వీళ్ళ పేర్లు అయితే నాకు తెలియదు, కానీ నిజంగా వీళ్ళని అప్రిషియేట్ చేయాలి, వీళ్ళని అభినందించాలి. ఎందుకనంటే వీరు నిజమైన శ్రామికులు. ఈ ఎండ వేడిమలో ఎవరు చేయలేని పని ఒక్కొక్క ప్రభుత్వం కొన్ని దగ్గరలో ఇలాంటి టెంట్లేసి మరి వాటర్ ఇస్తున్నప్పటికీ కూడా నిజంగా ఇక్కడున్న డప్పు సభ్యులు ఎవరైతే ఉన్నారో, ఈ బదిలీలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు చేస్తున్న సేవలు అమోఘం. అయితే వాళ్ళు ఏమో గొంతమ్మ కోరికలు అయితే ఏం కోరట్లేదు. అంటే ఒక ట్రాన్స్లేటర్ కావాలి. ప్రతి ప్రభుత్వ కార్యాలయం నుంచి మా బాధలు చెప్పినప్పుడు, మా బాధలు వాళ్ళకి చెప్పుకుంటున్నప్పుడు, అమ్మ ఈవిడేం మాట్లాడుతుందో అర్థం కావట్లేదు, ఇంకెవరినైనా రమ్మనని అంటే అక్కడ ఎవరు దొరుకుతారో, ఎవరికి చెప్పాలి, వారి కష్టం ఏం చెప్పుకోవాలి, వారి బాధ ఎవరికి చెప్పుకుంటారో, అలాంటి అవకాశం మాకు ఒకటి కల్పించాలని వారు ఒకటే కోరుతున్నారు. మరి అలాగే ఇచ్చిన పెన్షన్లు ఏవైతున్నాయో అవి నానా కారణాలు చెప్పి, ఒక కరెంటు బిల్లు ఉందనో, ఒక కారు ఉందనో, రెండు అంతస్తుల బిల్డింగ్ ఉందనో ఆ పేర్లు పట్టి తీసేయకుండా పనిచేస్తున్న వాలంటీర్ వ్యవస్థ ఎవరైతే ఉన్నారో, కింద పనిచేస్తున్న మరి కార్మిక వ్యవస్థ ఎవరైతే ప్రభుత్వ కార్మికులు ఉన్నారో వారు కూడా మనసెరిగి వీరి మీద ఒక ఆలోచన చేసి వీరికి రావాల్సిన రాయితీలు ఏమైనా ఉంటే ఇవ్వాలని, అలాగే ప్రభుత్వం నుంచి వారు కోరేది ఒకటంటే ఎవరైతే వారికి ట్రాన్స్లేట్ చేస్తారో వారిని ప్రత్యేకంగా కోరుకుంటున్నారు. అలాగే మరి ఏదేమైనప్పటికీ కూడా వారు కోరుకున్నది ఒకటే, మేము ఇంకా అనేక కార్యక్రమాలు చేయాలి. ఆనాడు కరోనాలోని బ్లడ్ బ్యాంకులు అయితేనేమి, మరి అలాగే మెడికల్ క్యాంపులు అయితేనేమి మరి చేశారు. ఇంకా రానున్న దినాలు అధికంగా చేయడానికి వారు ప్రయత్నం చేస్తున్నారు. నిజంగా ఇలాంటి వారికి మరి సిటీవీ అభినందిస్తుంది. వీడియో జర్నలిస్ట్ కీర్తితో CTV news Vizag, Venugopal.